కోసం. ఈరోజు janasena పార్టీనా లేదా తెలుగుదేశం పార్టీనా లేదా భారతీయ జనతా పార్టీనా లేదా వైఎస్ఆర్ పార్టీ అయినా 175 నియోజకవర్గాల్లో పోటీ చేస్తే మన బలం ఎంత ఉంది, మనకు 5% ఉందా, 10% ఉందా, 40% ఉందా, ఏమనేది మనకు తెలుస్తుంది. అది పక్కన పెట్టేసి ఈ రోజు chandrbabu naidu వెనకముట్టు పోవడము లేదా బీజేపీ వెనకముట్టు పోవడము, మళ్ళీ పోయిన తర్వాత ఎన్నికల్లో గెలిచిన తర్వాత మళ్ళీ ఒకరిని ఒకరు విమర్శించుకోవడము, chandrbabu naidu అవినీతి పరుడు, ఆయన మట్టిలో మద్యంలో ఇసుకలో అంతా అవినీతి అని చెప్పి మాట్లాడడము, ఇవన్నీ కాదు. ప్రజలను మోసపూరితంగా మోసం చేయడానికి వీళ్ళు రాజకీయంగా ఏదైతే నిలదొక్కుకోవడానికి అధికారం కావాలని దానికి తప్ప ఇక్కడ ఏముంది? ప్రజలకు ఏమైనా లబ్ధి చేకూరుతుందా వీళ్ళు కలవడం వల్ల, విడిపోవడం వల్ల? ఈరోజు ఏదైతే వీళ్ళకి ఒక మేనిఫెస్టో, వీళ్ళకి ఒక విధి విధానాలు ఉంటాయి, janasena పార్టీకో లేదా బీజేపీకో లేదా తెలుగుదేశంకో. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, వాటన్ని పక్కన పెట్టి అధికారం కోసం ఈరోజు వాటన్నిటి పక్కన పెట్టి అధికారం, కేవలం అధికారం కావాలనే దాన్ని ఈరోజు అధికారం కోసం ఏదో రాష్ట్ర ప్రజలకు మభ్యపెట్టి మళ్ళీ మాటలు చెప్పి వాళ్ళు మళ్ళీ ఎన్నికల్లో పోయి గెలిచి మళ్ళీ విమర్శించుకోవడం తప్ప ఇక్కడ ఏం లేదు. 14లో కానీ సక్సెస్ అయి ఉంటే 19లో మేము మళ్ళీ వాళ్ళకి రిపీట్ అయ్యి మేము 14 నుంచి 19 వరకు చేశాము, మేము సక్సెస్ అయ్యాము, మా కూటమి కాబట్టి మేము ఎన్నికలకు వస్తున్నాం అని ఉంటే ఓకే, ఇప్పుడు కూడా జనాలు యాక్సెప్ట్ చేస్తారు. కానీ అక్కడ కూటమి ఫెయిల్యూర్, అది మేము చెప్పింది కాదు. chandrbabu naidu మోడీని విమర్శించడం, మోడీ chandrbabu naidu విమర్శించడం, janasena chandrbabu naidu విమర్శించడం, వాళ్ళు వాళ్ళే ఏ విధంగా తన్నుకు తెచ్చారో చూసాం.
కూటమి ఫెయిల్యూర్ని రాజకీయంగా మీరు విభేదించినా కానీ, రాజకీయంగా కూటమి ఫెయిల్యూర్ని విభేదించినా కానీ కూటమిలు సక్సెస్ అయినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి.
మళ్ళీ మా కూటమిని ఆశీర్వదించడానికి ఏ విధంగా మీరు ముఖం పట్టుకొని వస్తున్నారు
అండ్ మోర్ ఓవర్ వైసీపీకి ఉన్నటువంటి వ్యతిరేకత ఏంటి, వైసీపీకి ఇప్పటివరకు చేసిందేంటి, కూటమి గెలిస్తే చేయబోయేదేంటి, వీళ్ళంతా కూడా ప్రచారంలో మాట్లాడుతూ స్పష్టంగా కనిపిస్తోంది. మరీ ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాల మీద కాన్సన్ట్రేట్ చేసింది తప్ప IT పరిశ్రమ మీద కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, నిరుద్యోగుల విషయంలో మీరు కొంత సానుకూలంగా వ్యవహరించలేదు. వాళ్ళ విషయంలో మాత్రం వాళ్ళకి నష్టం జరిగింది అన్నది ఈరోజు ప్రతిపక్షాలు తీసుకెళ్తున్నటువంటి అంశం. ఈవెన్ యువతలో కూడా ఈ భావన ఉందనుకోవాలా లేదనుకోవాలా?
సార్? అది తప్పు. జగన్మోహన్ రెడ్డి గారు 4,50,000 కోట్లు సంక్షేమం డీబీటీ నాన్ డీబీటీ ద్వారా ఇస్తూ ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చూశారు. ఈరోజు ఏదైతే కుప్పం నుంచి శ్రీకాకుళం వరకు చూస్తే ప్రతి గ్రామంలోనూ ఒక సచివాలయ వ్యవస్థ, ఒక ఆర్బీకే సెంటర్లు, ఒక డిజిటల్ లైబ్రరీలు, ఒక నాడు నేడు స్కూళ్ళు, అదేవిధంగా విలేజ్ కాన్సెప్ట్ ఫ్యామిలీ డాక్టర్తో ఈరోజు విలేజ్ క్లినిక్లు, ఇట్లా ప్రతి గ్రామంలోనూ ఒక గవర్నమెంట్ సంస్థ కనబడతారు. ఏదైతే 2000 కుటుంబాలకి 2000 కుటుంబాలు ఉంటాయో ఆ కుటుంబాలకు ఒక సచివాలయంతో పాటు నాడు నేడు స్కూల్ ఇవన్నీ ఒక వ్యవస్థలా కనపడతాయి. వాళ్ళు ఎక్కడ ఇంక పోసలేదు. మళ్ళీ మండల స్థాయిలో కాలేజీలు, మండల స్థాయిలో ఏదైతే ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తో ఏదైతే మండల head quarters health office, health medical college, medical సంబంధించినవి, అదే విధంగా జిల్లా హెడ్ క్వార్టర్స్ లోను ఏదైతే మెటర్నిటీ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఉన్న హాస్పిటల్స్ ను, అదేవిధంగా ప్రతి చోట ఎక్కడిక్కడ ఈరోజు 17 మెడికల్ కాలేజీ రావడం జరిగింది రాష్ట్రంలోకి. గతంలో ఎప్పుడు రాలేదు.
మెడికల్ కాలేజ్లు,
1126 PHC centre. ఒకసారి ఒక నిమిషం సార్, అభివృద్ధి గురించి మాట్లాడాలి, ఎందుకంటే మమ్మల్ని ప్రతి ఛానల్లోనూ ప్రతి వాళ్ళు అడిగేది అదే. ఈరోజు 1126 PH సెంటర్లు ఉన్నాయి, 5 హాస్పిటల్స్ వచ్చాయి జగన్మోహన్ రెడ్డి చారుగా, 4 పోర్ట్లు వచ్చాయి, 10 షిప్పింగ్ హార్బర్లు వచ్చాయి, 2 ఎయిర్పోర్ట్స్ వచ్చాయి, 3 ఇండస్ట్రియల్ కారిడార్స్ వచ్చాయి, గవర్నమెంట్ ఉద్యోగాలు 2,14,000 ఉద్యోగాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాక. పరిశ్రమలు 67,000 కోట్ల పెట్టుబడులు వచ్చాయి, 127 పెద్ద పరిశ్రమలు వచ్చాయి, 85,000 ఉద్యోగాలు వచ్చాయి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దాదాపు 1,06,800 కోట్లతో పెట్టుబడులు పెట్టడం జరిగింది. ఏదైతే అదే జిఎస్ఐ సదలో 13 లక్షల కోట్లు రావడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే 1.25 లక్షలు అభివృద్ధికి చేసింది. కానీ అభివృద్ధి జరగలేదని ప్రతిపక్షాలు విమర్శ, ఆ ఎల్లో మీడియా విమర్శ తప్ప రమ్మని చెప్పండి చూపిస్తాం వాళ్ళకి. మాట్లాడితే రోడ్లు అంటారు, రోడ్డు గురించి చర్చకు రమ్మని చెప్పి, ఇరిగేషన్ అంటారు రమ్మండి, పోలవరం గురించి రమ్మండి, దేనికైనా చర్చకు రమ్మని చెప్పండి. ఊరికే వాళ్ళ పత్రికలు టీవీ ఛానల్ ఉన్నాయి దానిపై విమర్శలు చేయడమే తప్ప ఈరోజు మేము దాన్ని తిప్పుకొట్టే ప్రయత్నమే మేము కూడా చేస్తున్నాం. ఈరోజు సంక్షేమం ఎంతవరకు జరిగిందో అభివృద్ధి కూడా అదే దిశలో జరిగింది. కానీ ఈ రోజు మేము చెప్తున్నాం, chandrbabu naidu ఏమంటున్నాడు, మొన్నటికి వాలంటీర్ వ్యవస్థ విమర్శించాడు, ఈ రోజు అదే వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తానంటాడు. సచివాలయ వ్యవస్థ విమర్శించాడు, అదే సచివాలయ వ్యవస్థ కొనసాగిస్తానంటున్నాడు. ఇది ప్రతి ఒక్కటి సంక్షేమాన్ని విమర్శించాడు.
వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ గారు, పక్కనున్న వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ గారు, మీరు చెప్తున్న పాయింట్స్ ప్రకారం చర్చకు వస్తాం.
వెనిజులా, జింబాబ్వే, శ్రీలంక అయిపోతున్నాడు, మళ్ళీ దాన్ని కొనసాగిస్తానంటున్నాడు.
ఈ పాయింట్స్ మీద మీరు చర్చకు రండి. రోడ్ల విషయంలో అంటున్నారు, అభివృద్ధి విషయంలో అంటున్నారు, మిగతా డెవలప్మెంట్స్ కానీ. కమింగ్ టు కర్ణాటక చూసుకున్నా, తెలంగాణ రాష్ట్రం చూసుకున్నా, ఈ రెండు రాష్ట్రాలతో కంపేర్ చేస్తే IT ఎక్స్పోర్ట్స్లో కనీసం 1000 కోట్లు కూడా దాటలేదు, ఎగుమతులు లేవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కనీసం కంపెనీస్ కూడా రాలేనటువంటి పరిస్థితి. రాజధాని లేదు కాబట్టి ఎక్కడికి వచ్చి కంపెనీస్ పెట్టుబడి పెడతాయి? అసలు IT ఎగుమతులలో ఏ స్థానంలో ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే దీనికి సమాధానం ఏమైనా చెప్తారా?
సార్, ఇప్పుడు గత 10 సంవత్సరాలు మనకు రాష్ట్ర విభజన జరిగి మనకు 10 సంవత్సరాలు అయింది. 5 సంవత్సరాలుగా chandrbabu naidu నేను ఏదైతే అమెరికా చేస్తాను, జపాన్ చేస్తాను, చైనా చేస్తానని చెప్పి ఏమీ చేయకుండా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే విశాఖపట్నం అనుకూలంగా IT ఉందని చెప్పి ఈరోజు IT కంపెనీలు తెప్పిస్తున్నారు. ఒక్కొక్కటిగా టీసీఎస్ వస్తుంది, ఇన్ఫోసిస్ వస్తుంది, ఒక్కొక్క కంపెనీగా తెప్పిస్తున్నారు. ఈరోజు గత 2 సంవత్సరాలు కరోనాతో పోయింది. 3 సంవత్సరాలు ఏదైతే ప్రభుత్వము యాక్టివ్ గా ఉందో ఈ 3 సంవత్సరాలు ఏదైతే ఒక్క సంవత్సరం కూడా వదలకుండా విశాఖపట్నం తెప్పించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు.
ఎస్.
ఎక్కడ కానీ కాంప్రమైజ్ కావడం లేదు. ఏ వ్యవస్థ ఏ ఏ ఒక్క ఫోన్ చేస్తే వీళ్ళు పోయి టేక్ ఓవర్ చేసి ఆ ఫైల్ ని మొత్తం క్లియరెన్స్ తీసుకొచ్చి పెట్టిస్తున్నారు కంపెనీలు. ఈరోజు ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిశ్రమలు కూడా తీసుకురావడం జరుగుతుంది. వీళ్ళు ఊరికే ఆరోపణలు తప్ప రోడ్ల విషయంలో కూడా అంతే. వాళ్ళు పెట్టిన 23,792 కోట్లు పెడితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 42,236 కోట్లు రోడ్లు ఖర్చు పెట్టారు.
కానీ అవన్నీ వాళ్ళ పత్రికలో రాయరు. అదేవిధంగా పోలవరం గురించి మాట్లాడతా అంటే పోలవరంలో వచ్చి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో,
మీరు వేణుగోపాల్ గారు, మీరు పత్రికల్లో రాయరు, అవి చూపియరు.
చెప్పండి సార్.
జరిగిన అభివృద్ధి పేపర్ మీద మీరు గత ప్రభుత్వం ఎంత పెట్టింది, ఈ ప్రభుత్వం ఎంత పెట్టింది అని చెప్పేసి మీరు చెప్తున్నారు. ఈవెన్ మీరు ప్రసారం చేసే, మీరు ప్రచారం చేసేటి ఏవైతే ఉన్నాయో సంక్షేమ పథకాల వైపే ఉన్నాయి తప్ప అభివృద్ధిలో మీరు రోడ్లు వేసామన్నటువంటి వీడియోస్ వైసీపీ రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయా? ఇన్ని రోడ్లు వేసినాం, ఇంత ఖర్చు పెట్టాం, ఇగో మేము వేసిన రోడ్లు ఇవే అని చూపించడానికి ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా?
సార్ తప్పు. ఇక్కడ అసెంబ్లీలో కానీ పార్లమెంట్ లో కానీ ఏదైతే రాష్ట్రంలో రోడ్డు నిర్మాణ నిర్వహణకి టీడీపీ ప్రభుత్వం ఏం జరిగింది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చెప్పిందని అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ప్రతి డిబేట్ లోకి వస్తే మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. మాకు టీవీ ఛానల్ లేవు, మాకు ఫేవర్ ఏదో ఒకటో రెండు ఛానల్స్ ఉండొచ్చు, కానీ వాళ్ళకి డజన్ కొద్ది పేపర్లు, డజన్ కొద్ది టీవీ ఛానల్స్ ఉండడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు, రోడ్లు చేసేది, అప్పులు పాలు చేసేసారు. 13 లక్షల కోట్ల అప్పుల కోట్లు ఈరోజు కేంద్ర ప్రభుత్వమే ప్రకటించింది. 5 ఫిబ్రవరి 2024లో ఏదైతే పంకజ్ చౌదరి గారు ఏదైతే లోక్సభలో చెప్పడం జరిగింది, ఏదైతే కేంద్ర ఆర్థిక సహాయ శాఖ మంత్రి, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ 7వ స్థానంలో ఉంది అప్పుల్లో, 4,85,490 కోట్లు ఉంది. ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రకటించినా రావు వాళ్ళ ఛానల్స్ లో, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినా రావు.
Yeah.
వాళ్ళు ఏదైతే డిసైడ్ అయిపోయారో దాన్ని రాసుకుంటూ కూర్చుంటున్నారు వాళ్ళు. దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం మా వల్ల ఇంతవరకు మేము చేస్తున్నాం. సోషల్ మీడియాలో పెడుతున్నాం, డిబేట్ లో మాట్లాడుతున్నాం, అసెంబ్లీలో, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే పార్లమెంట్ లో ఎవరిని ప్రశ్నలు అడిగితే కూడా దానికి సర్టన్ మంత్రి సమాధానం చెప్తున్నాడు.
Yeah. Right, I'll come back to you.
ఎవరి ప్రభుత్వంలో ఎంత అప్పునింది, ఏ తెలుగుదేశం ప్రభుత్వంలో ఏం రోడ్లు వేశారు, మా ప్రభుత్వం ఏం రోడ్లు వేసాము, వాళ్ళు ఇచ్చింది 35,000 ఉద్యోగాలు మాత్రం 2014 నుంచి 2019 వరకు.
Yeah.
మేము ఇచ్చింది 2,14,000 ఉద్యోగాలు ఇచ్చాం ప్రభుత్వ ఉద్యోగాలు. కానీ దాన్ని చెప్పరు. జగన్మోహన్ రెడ్డి గారు క్యాలెండర్ వదలలేదు అంటారు. అంతేగాని ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాడు, ఎన్ని ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, ఇంకెన్ని ఉద్యోగాలు అవి రాయరు.
Yes, I'll come back to you.